హాయ్ అందరికీ, welcome to my channel Lucky's Kitchen. నా పేరు దివ్య. ముందుగా మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ కోసం టైం స్పెండ్ చేస్తున్నారో వాళ్ళందరికీ నా తరపు నుంచి పెద్ద thanks. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ వచ్చేసి cauliflower curry నా స్టైల్లో ఎలా చేస్తానో చాలా సింపుల్గా చూసేయండి. అందరూ తెలిసిన ప్రాసెస్సే, నేను ఎలా చేస్తానో మీరు చూడండి. ఫస్ట్గా కాలీఫ్లవర్ కట్ చేసుకొని చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పురుగులు ఉంటవి. అవి చూసుకొని తీసి ఇంకా స్టవ్ మీద పెట్టి సాల్ట్, పసుపు వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఎందుకంటే ఫంగస్ లాంటివి, ఒకవేళ పురుగులు మనం చూడకపోయినా అవి చచ్చిపోతాయి అన్నమాట. కాలీఫ్లవర్ అట్లా బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసిన తర్వాత తాలింపు పెట్టేసుకోవడమే. తాలింపుకి వచ్చేసి 2 టమోటా, ఒక ఆనియన్, కరివేపాకు, పోపు దినుసులు, ఒక పచ్చిమిర్చి. నా స్టైల్లో చేసే cauliflower curry అంటే కొంచెం ఇగురు టైప్ అన్నమాట, అలానే చేస్తాను. ఫస్ట్గా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇలాగే చేస్తాను, నాకైతే చాలా ఇష్టం అండి కాలీఫ్లవర్. ఇంకా పోపు దినుసులు, ఆయిల్ కాగినాక పోపు దినుసులు వేసుకొని ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. నా స్టైల్లో చేసే cauliflower curry. వేడి వేడి అన్నంలో వేసుకొని ఈ cauliflower curry వేసుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందో కదా. నాకైతే చాలా అంటే చాలా ఇష్టము ఈ కర్రీ కాలీఫ్లవర్. ఇంకా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు ఫ్రై అయిందాక చూసి తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఎందుకంటే కాలీఫ్లవర్ కొంచెం ఏదో ఒకలాంటి స్మెల్ వస్తుందండి. ఆ స్మెల్ కొంచెం పోవడానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో అందుకని యాడ్ చేస్తున్నాను నేను కూడా. ఇంకా అవి ఫ్రై అయినాక టమోటాస్ వేయడమే. అంటే వీడియోలో కాబట్టి ఇట్లా లెంతీగా కనిపించవచ్చు, కానీ మనం చేస్తూ ఉంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అన్నీ తొందరగా ఫ్రై అయ్యే ఐటమ్స్ కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీకు చూడడానికి ఇంతసేపా అని అనిపించవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉండిద్దండి ఇలా చేసుకుంటే. ట్రై చేయండి, ట్రై చేసి నాకు కామెంట్ చేయండి.
ఇంకా టమాటోస్ కూడా మగ్గిపోయినాక కాలీఫ్లవర్ వేసుకొని, అంటే ఆల్రెడీ బాయిల్ చేసింది కాబట్టి కాలీఫ్లవర్ వేసుకొని, బాయిల్ చేసిన కాలీఫ్లవర్ పీసెస్ వేసుకొని అలా తిప్పి లిడ్ పెట్టి మూత పెట్టేస్తే కొంచెం సేపు మగ్గుతుంది. కొంచెం ఒక 5 మినిట్స్ మగ్గనిస్తే, మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే చాలా మంచిది, ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఇంకా అవి కొంచెం అట్లా తిప్పి లిడ్ మూత పెట్టేసి, ఇంకా ఆల్రెడీ మనం పసుపు దాంట్లో వేసాం కాబట్టి కొంచెం కారం, ఆల్రెడీ సాల్ట్ కూడా వేసాము, కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ కారం వేసి మళ్ళీ కొంచెం సేపు మగ్గనిస్తే, ఒక 5 మినిట్స్ మగ్గనిస్తే చాలు. మూత పెట్టేసి ఇలా కారం వేసినప్పుడు సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. అందరికీ తెలిసిందే కానీ చెప్తున్నాను, కారం వేసినప్పుడు ఏ కర్రీకైనా సిమ్లో పెట్టుకుంటే బెస్ట్. కొంచెం అలా తిప్పితే కారం అన్నిటికీ పట్టిద్ది అనమాట. కొంచెం మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మగ్గనిస్తే, నేను ఇలా చేస్తాను. కానీ కాలీఫ్లవర్ని చాలా విధాలుగా చేస్తారు చాలామంది, కానీ నా స్టైల్లో నేను ఇలా చేస్తాను. ఇంకా తర్వాత మూత పెట్టేసి కొంచెం వాటర్ పోస్తే ఏంటంటే కారం అనేది ఎక్కడైనా ఉండలుగా అట్లా ఉంటుంది కదా, కాలీఫ్లవర్కి అంటుకొని అట్లా ఉంటుంది కదా, వాటర్ పోయకున్నా ఓకే, ఆవిరికి మగ్గిపోయిద్ది. కానీ కొంచెం వాటర్ పోస్తే ఆ కారం అనేది ఆ కాలీఫ్లవర్కి అంటుకోకుండా మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. కొంచెం కర్రీకి గ్రేవీనెస్ కూడా వస్తుంది. సో అందుకని కొంచెం వాటర్ యాడ్ చేయాలి, యాడ్ చేస్తే మంచిది. కానీ ఇలా కూడా ఇగురు టైప్ ఓకే, కానీ యాడ్ చేసినాక ఆ వాటర్ అంతా డ్రై అయిన దాకా ఉంచితే ఇంకా టేస్ట్ ఉండదు అనమాట. కొంచెం వాటర్ చాలు, ఎక్కువ అవసరం లేదు. కొంచెం వాటర్ వేసేసి ఒక 5 మినిట్స్ కొంచెం ఇప్పుడు మీడియంలో పెట్టుకోవచ్చు. మూత పెట్టేస్తే సరిపోతుంది. పక్కన రైస్ కూడా వండుతున్నానని చూపిస్తున్నాను అనమాట. రైస్ వేడి వేడి అన్నంలో ఆ కర్రీ వేసుకొని తింటుంటే ఎంత కమ్మగా ఉంటుందంటే అసలు ఇంకా చెప్పలేమన్నమాట. ఇట్లా మీకు చెప్పేటప్పుడు కూడా నాకు నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా వచ్చిందనమాట. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన వాళ్ళు ఎలా ఉందో చెప్పండి.
ఇంకా నా స్టైల్లో మీకు ఏమైనా కర్రీస్ కావాలంటే చెప్పండి. నాకు తెలిసిన స్టైల్లో, నేను చేసే స్టైల్లో మీకోసం చేస్తాను. ఏ కర్రీ అయినా చేస్తాను, పర్లేదు, కొంచెం టేస్టీగానే చేస్తాను. నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. ఇంకా అక్కడ మగ్గిపోయింది అంతా, వాటర్ కూడా చూసారా డ్రై అయిపోయింది. డ్రై అయిపోయినాక కొంచెం కొత్తిమీర వేసుకొని అలా తిప్పుకొని లాస్ట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ వస్తుందండి. గరం మసాలా వేసుకోండి, ఇంకా ఏమీ మసాలా అసలు అవసరం లేదు. అది కూడా కొంచెం వేసుకుంటే మంచి టేస్ట్ ఇస్తుంది. గరం మసాలా కూడా వేసుకున్నాను. ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి మగ్గనిస్తే సరిపోతుంది. పెద్ద ప్రాసెస్ ఏం కాదండి, వీడియోలో అంత లెంతీగా కనిపిస్తుంది అంతే. చాలా సింపుల్ అండ్ టేస్టీ కర్రీ అనమాట. సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉండిద్ది. చేసి పెట్టండి, మీ వాళ్ళు కూడా చాలా బాగుందని చూపిస్తారు. నేను చేసిన వేలో చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా అంతే అయిపోయింది. ఇంకా డ్రై అయిపోతుంది చూసారా, గ్రేవీ గ్రేవీగా ఇగురు టైపు చాలా డ్రై అయిపోయింది. ఓకే, బాయ్ అండి.